హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to manasuna manasu. ఈరోజు కథ వచ్చేసి పల్లెటూరు అబ్బాయి పట్నం అమ్మాయి. ఇక కథలోకి వెళ్దామా మరి? కలలో ఎన్నిసార్లు పెళ్ళైనట్టు కల కంటావే? నిజంగా పెళ్ళి చేసుకోమంటే చేసుకోవు. అసలు చేసుకునే ఉద్దేశం ఉందా లేదా అని అంటుంది. ఆ మాట మాట్లాడకు, ఇంకా ఏదైనా మాట్లాడు. అసలే నేను MBA పూర్తి చేశాను. నా చదువుకి తగ్గట్టు నేను ఏదైనా చెయ్యాలి కదా, ఏదో ఒకటి. నా డ్రీమ్ అయిన బిజినెస్ని నేను చెయ్యాలి అని అంటుంది జ్వాల. మరీ అంత పెద్ద కలలు కనకే బాబు, డాడీ ఆల్రెడీ బిజినెస్ చేస్తున్నారు, మళ్ళీ దాంట్లోనే తల పెడతానంటున్నావు అని అంటుంది క్రేజీ. నువ్వు బుద్ధిగా పెళ్లి చేసుకున్నావనుకో, ఎంచక్కా నువ్వు నీ భర్తతో హనీమూన్ ఎంజాయ్ చేయవచ్చు. నీ పెళ్ళి తర్వాత నేను నా చదువుకి కూడా ఫుల్ స్టాప్ పెట్టి నేను కూడా ఎవరో ఒకరిని చూసి పెళ్లి చేసుకుంటాను అని అంటుంది క్రేజీ. నీకు ఎప్పుడు అవే ఆలోచనలు, చదువుకోవే అని అమ్మ చక్కగా అంటే ఎప్పుడు చూడు పెళ్లి చేసుకునే ఆలోచనలే. చదువుకోకుండా ఏం చేస్తావే, అంట్లు తోముకుంటూ కూర్చుంటావా మీ ఇంట్లో అని అంటుంది జ్వాల. ఇది మరీ బాగుందమ్మా, అక్కనేమో పెళ్లి చేసుకోమంటారు, అదేమో బాబోయ్ పెళ్ళంటేనే చేసుకోనంటుంది, నేను చేసుకుంటానంటే వద్దు బాబోయ్ అంటున్నారు. మీతో ఎలానో ఏమో అసలు వేగలేకపోతున్నాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది క్రేజీ. ఆ పని చెయ్యండమ్మా, దానికి పెళ్లి చేసి పంపించండి, మనం హాయిగా సంతోషంగా ఉందాం అని అంటుంది జ్వాల. జ్వాల నెత్తి మీద ఒక మొట్టికాయ ముట్టి, ముందైతే లేచి రెడీ అవ్వండి, బ్రేక్ఫాస్ట్ చేద్దురు అని అంటుంది మహేశ్వరి.
అక్క ప్లీజే, అమ్మ చెప్పినట్టు పెళ్ళి చేసుకోవే అని అంటుంది క్రేజీ. ఏంటి చేసుకునేది? నేను పెళ్ళి చేసుకుంటే నువ్వెంచక్కా నీ బాయ్ ఫ్రెండ్తో తిరుగుదాం అని అనుకుంటున్నావా? ఆ పప్పులేమీ ఉడకవులే అంటూ తను ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది జ్వాల. అది నాకు అక్క కాదు, నేను తనకి అక్కగా పుట్టి ఉండవలసింది. దీనికి టార్చర్ అంటూ ఏంటో చూపించేదాన్ని అని అంటూ ఉంటుంది క్రేజీ. ఇంకా స్టోరీ ఉంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి కథలతో మీ ముందుకి వస్తాను. Please friends, support me, subscribe my channel.